Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక ఈ తేదీ నుండి నేరుగా మహిళల యొక్క ఖాతాలలో డబ్బులు జమ అవుతున్నాయని వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను సరిచేసుకోవాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే పూర్తిగా చూస్తేనే మీకు వివరాలు అనేది కూడా అర్థమవుతాయి. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చేయూత ఈ బీసీ నేస్తానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి ఎన్నికల సమయంలో పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో తెలియజేశారు. ఇక అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చొప్పున విడుదల అవుతాయని, ఇక ఈ బీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తెలిపింది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇలా దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా జమ అవుతాయి అని తెలిపారు. ఎవరైతే క్రిందటి ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకొని ఆన్లైన్లో అర్హత పొంది కూడా డబ్బులు పొందినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తాము అనేది అయితే తెలిపారు. ఇక ఈ నెలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి నిధులైతే విడుదల అవుతున్నాయి కాబట్టి త్వరలోనే చేయూత ఈ బీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని అయితే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా షేర్ చేయండి. Thanks for watching. Thank you.